నమస్తే అండి, నేను పార్వతిని. ఇవాళ క్యాబేజీ మంచూరియా చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ కేజీ, దాంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయలు సన్నగా తరిగిన ముక్కలు, అల్లం ముక్కలు సన్నగా తరిగిన ముక్కలు, దాంట్లో మైదా పిండి, కార్న్ఫ్లోర్, ఓ స్పూన్ కారం, ఒక అర స్పూన్ మసాలా, రుచి సరిపడా ఉప్పు, ఓ స్పూను అల్లం పేస్టు, పచ్చిమిరపకాయ ముక్కలు కొన్ని వేసి కలిపేటప్పుడు చూపిస్తానండి. చిల్లీ సాస్ అండి ఇది. దాంట్లోకి వెనిగర్, సోయా సాస్, టమాటా కెచప్, ఇవ్వండి కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ వేస్తుంది మా మనవరాలు. సాల్ట్, రుచి సరిపడా సాల్ట్, మసాలా, గరం మసాలా, కారం స్పూను కలుపుతుందండి. ఇట్లా అన్నీ అట్లా కలుపుకోవాలండి. అల్లం పేస్టు, కారం, మసాలా, సాల్ట్ వేసి కలుపుతున్నామండి. ఉప్పు కారం అన్నీ వేసి కలిపింది కదండి. దాంట్లో క్యాబేజీలో నీరు వస్తుంది కదా, ఇప్పుడు 2 స్పూన్లు మైదా వేస్తుంది, ఓ స్పూన్ కార్న్ఫ్లోర్ వేస్తుంది. నీళ్ళు చేర్చకుండా తగినంత చూసి కలుపుకోవాలండి. కావాలంటే అప్పుడు నీళ్ళు కలపాలి, ఫస్ట్ నీళ్ళు పోయకూడదు.
ఇంకా
చూసి కలుపుకోవాలండి. ఇప్పుడు 5 స్పూన్లు వేసింది మైదా పిండి, 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసింది. నీళ్ళు చేర్చకుండానే క్యాబేజీలో ఉన్న నీరు కండి కప్పు మైదా పిండి పట్టింది. 5 స్పూన్లు వేసింది, ఇంకా పైన మళ్ళీ 4 స్పూన్లు వేసిందండి. ఇది కేజీ క్యాబేజీ. చూసి ఆ నీరు బట్టి కలుపుకోవాలండి. ఉండ రావాలి కదా చేయటానికి మంచూరియా. అదిగోండి అటు ఉండ రావాలి.
అట్లా ఉండ రావాలండి అవి. ఇప్పుడు అవి పిండిలో వేసింది కదండి, అట్లా కాసేపు పావు గంట నానాలి. అట్లాగూ నానాక కథమై కలుపుతుందండి. ఇగండి పావు గంట అయింది నానబెట్టి ఇట్లా చక్కగా ఉండ ఇట్లా చుట్టుకోవాలండి. చుట్టుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. అన్నీను పెట్టుకుని నూనె కాగినాక ఇసురులో పెట్టి నూనె కాగినాక మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలండి. మెల్లిగా తిప్పుకోవాలండి సిమ్లో పెట్టి. కాలినాక తిప్పాలి, తిడిపోతాయండి. సిమ్ చేయాలి కొద్దిగా. ఇది కదండి ఏగినాయి కదా, ఇప్పుడు తేలుతున్నాయి చూడండి. కొద్దిగా ఏగినాక ఫస్ట్ గట్టి పెడితే చిటిగిపోతాయని పెట్టలేదు. ఫుడ్ కలర్ అది వాడలేదండి, మామూలుగానే వేస్తున్నాను. కలర్ అయితే ఫుడ్ కలర్ బట్టి ఇదిగా ఉండేది కానీ కలర్ అవి వాడలేదండి. ఇందాక సిమ్లో పెట్టే కదండి, అటు సగం మధ్యస్థంగా పెట్టాను సెగ. ఇప్పుడు ఈ రకంగా ఉన్నప్పుడు ఐలో పెట్టుకోవాలండి. ఫస్ట్ నుంచి ఐలో ఉంటే లోపల ఉడకకుండా పచ్చిగా ఉంటాయని మధ్యస్థంగా పెట్టాను. కొంచెం వేగితే సరిపోద్ది. ఫుడ్ కలర్ అది వేయలేదండి. ఇగండి ఏగినాయి. ఇట్లా ఏగినాక తీసుకోండి. ఇలా ఏగినాకండి ఈ తీసి వాయి తీసి మళ్ళీ వేస్తాను వాయ. ఫుడ్ కలర్ వేయలేదండి, అందుకే కలర్ ఇంపగా లేదు. పిల్లలు తింటారుగా కలర్ ఎందుకని వేయలేదండి కలరు. వేసినాక మళ్ళీ చిమ్మి చేసుకోవాలండి. లోన మళ్ళీ ఉడకదు ఇసురులో ఉంటే. ఇప్పుడు ఇట్లా అన్నీ ఇలా వేపుకునండి. గ్రేవీ స్టార్ట్ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ఇవన్నీ వేపినాక గ్రేవీ మళ్ళీ తయారు చేస్తాం, ఎట్ట చేయాలో చూపిస్తానండి. సాక్స్లో వేసి ఇగండి రెడీ అయిపోయినాయి, వేయించి పెట్టుకున్నాము. ఇప్పుడు దీనికి గ్రేవీ తయారు చేస్తున్నామండి. దానికి కావాల్సింది నూనె పోతున్నాను. ఎక్కువ అవసరం లేదండి, 2 స్పూన్లు నూనె ఎడెక్కింది కదండి. ఇగో ఎల్లుల్లిపాయలు తరిగి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, ఏ 2 నిమిషాలు వేగాలండి. ఎల్లుల్లిపాయలు ఎగిరి కదండి, ఉల్లిపాయలు వేస్తున్నాము. ఈ ఉల్లిపాయలు కూడా 2 నిమిషాలు వేగాలండి. ఎల్లుల్లిపాయలు 2 నిమిషాలు ఎగిరి, అల్లము, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసాము, 2 నిమిషాలు ఎగిరి సరిపోద్ది. చిల్లీ సాస్ చేస్తున్నామండి. 3 స్పూన్లు కొలగా చూపిస్తుంది చూడండి. చిల్లీ సాస్ 3 స్పూన్లు, వెనిగర్ 3 స్పూన్లు, వెనిగర్ 3 స్పూన్లు అండి. Soya sauce, tomato sauce 3 స్పూన్లు అండి. సోయా సాస్ స్పూన్నర. అది ఎక్కువ వేయకూడదండి, నలుపు వస్తాయి అని తక్కువ వేసింది.
దగ్గర రానిచ్చి అన్నీ వేసి దగ్గర నుంచున్నాను.
ఇట్లా దగ్గరికి వస్తే సరిపోద్దండి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ నీళ్ళు 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసి నీళ్ళల్లో పోయాలండి. ఇట్లా దగ్గరికి వచ్చినాక 2 స్పూన్లు పొడి వేసిందండి కార్న్ఫ్లోర్ నవటాకు నీళ్ళల్లో. కొన్ని నీళ్ళు పోయాలండి, కొన్ని పోతున్నాం నీళ్ళు.
దీంట్లో కొంచెం ఉప్పు పడుతుంది.
కొంచెం ఉప్పు పడుతుందండి, ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేస్తున్నాము. ఆ గ్రేవీలో ఇవి వేయాలండి చేసినవి.
ఇదంతా దగ్గర పడాలండి. ఇట చిల్లీ సాక్సు, సోయా సాక్సు వేసాం కదా, దగ్గర పడాలి. వాటర్ పోసాం కదా, ఇవన్నీ అందరూ ఉడకాలండి. ఉల్లిపొందు వేసుకుంటే ఇంకా బాగుండేదండి, లేదని వేయలేదు ఉల్లిపొందు. మీరు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దగ్గర పడుతుండగా కొంచెం మిరియాల పొడి అండి, పంచదార టేస్ట్ బ్యాలెన్స్ చేయటాకండి. లాస్ట్లో మిరియాల పొడి కొంచెం పంచదార అయితే టేస్ట్ బ్యాలెన్స్ అవుద్దని వేసామండి.
మెల్లగా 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 తిప్పు.
క్యాబేజీ మంచూరియా రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.